జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచేటువంటి రాశి కుంభరాశి. ఈ రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని 15వ తారీఖు గురువారము షష్ఠి తిథితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల మధ్య వ్యవధి కాలంలో ఈ కుంభరాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ రాశి కలిగినటువంటి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారి యొక్క మనసులు తీసుకోవాలంటే ఈ రాశి కలిగిన వారి యొక్క మనస్తత్వము, వీరు ప్రవర్తించాల్సిన విధానము, ఈ 15 రోజులు ఏ విధంగా ఉండాలనే దాని గురించి మనం పరిశీలించినట్టయితే మీ మంచితనాన్ని స్త్రీలలో కానీ పురుషులలో కానీ మీ మంచితనాన్ని చెడగొట్టే కొన్ని ప్రయత్నాలు, మీ ఓర్పుని పరిశీలించే పరిస్థితులు, కావాలని నిండుగా ఉండేటటువంటి మీ గుణాన్ని తప్పు పట్టేటటువంటి ప్రయత్నాలు కొంతమంది చేయాలనే పరిస్థితులు చేస్తారు. అది మన మీద విద్వేషం ఉన్నటువంటి వారు కానీ, మీరంటే గిట్టనటువంటి వారు కానీ, కొన్ని సందర్భాల్లో ఉద్యోగం దగ్గర, కొన్ని సందర్భాల్లో వ్యాపారం దగ్గర, ఒక్కొక్కసారి కాలేజీల్లో ఇలాగ ఏదైతే సంబంధం లేనటువంటి అపవాదాల మధ్య, సంబంధం లేనటువంటి విషయాలలో మీ యొక్క పేరుని చెడగొట్టేదానికి కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ఏది కూడా ఒకరు చెప్పిన దాని మీద వెంటనే రియాక్ట్ అయ్యేటటువంటి ప్రయత్నం కెలవద్దు. మనం ఎక్కడ నిలబడ్డాము, ప్రజెంట్ నిలబడ్డ పరిస్థితి మనకు అనుకూలంగా ఉందా లేదా, అంటే ఇప్పుడు మనం నిలబడ్డ దగ్గర మన మీద వర్షం పడట్లేదంటే పర్వాలేదు, అక్కడ ఉండొచ్చు. లేదు మనం నిలబడ్డ దగ్గర ఏదైనా వర్షం పడుతుంది అనుకున్నప్పుడు అక్కడ నుంచి పక్కకి వెళ్ళాలంటే అక్కడ బాగుంటుందా లేదని అన్ని స్థితిగతులు ఇలాగ మీరు విచారణ చేసి ఆలోచించి ఒక అడుగు నుంచి ఒక అడుగు వేసేటటువంటి ప్రతి పరిస్థితుల్లో ఈ 15 రోజుల కాలం మాత్రం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటం అవసరం. ఎందుకు చెబుతున్నానంటే డబ్బులు పోతే సంపాదించుకునే దానికి పెద్దగా బాధ ఉండదు, కానీ మనిషి పేరు ప్రఖ్యాతలు తమకు సంబంధమైనటువంటి సమస్యల్లో పడి మానసికంగా ఆవేదన పడే పరిస్థితులు తెచ్చుకోకూడదు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కొంతమంది ఏదో ఒక రూపంగా మనకు పేరు చెడగొట్టి మంచితనంగా ఉండేటటువంటి వారిని చెడ్డ ప్రభావంగా చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అందులో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి తల్లిదండ్రులు గమనించాల్సిన విషయం ఏంటంటే పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవడం మంచిది.
పిల్లల విషయంలో కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టాలి. పిల్లల వలనైనా తల్లిదండ్రులు ఏదో ఒక రూపంగా అపకీర్తులు పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ కుటుంబంలో మీకుగా కాకపోయినా మీ బిడ్డల వల్ల నుంచైనా ఆ విధంగా మీ పేరు ప్రఖ్యాతలు చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఆలోచించి మూడో నేత్రంతో నడుచుకోవటం మంచిది. అలాగే ఈ రాశి కలిగిన వారికి కుటుంబ పరిస్థితులైనటువంటి కుటుంబ వ్యవహారాలలో వీరు ఆశించినటువంటి చేయూత అనేది వారికి అందదు. వీరు కుటుంబం గురించి కొంత మంచి చేయాలి అని వీరు బాధపడుతుంటే వీరు పడేటటువంటి కష్టాన్ని కూడా అవతల వారు గ్రహించకపోవటము, ఎంత కష్టపడినా దానికి సరైన ప్రతిఫలం అనేది ఎదుటివారి నుంచి ఇవ్వకపోవటము, వీరు ఏదైతే తమ కష్టార్జితము తమ ప్రయత్నము కుటుంబీకులు ఉపయోగపడాలని నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలకు ఏదో ఒక విధంగా కొన్ని ఆటంకాలు ఎవరి నుంచి అయితే వీరు ఎవరికి మేలు చేయాలని అయితే ప్రయత్నం చేస్తుంటారో వారి నుంచి ఏర్పడే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి కుటుంబ వ్యక్తుల నుంచి, బంధుమిత్రుల నుంచి కొన్ని సహాయ సహకారాలు జరగకపోయినా ఈ సమయకాలం మీకు చాలా బాగుంది కనుక మీ సొంత తెలివితేటల మీద మీరు డిపెండ్ అయ్యే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే స్త్రీలు పురుషులందు కూడా వీరు కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు ఒకరు నెత్తిన పెట్టుకోమంటే పెట్టుకునే తత్వం కాదు. వీరు స్వతహాగా వీరే తీసుకొని సమస్యలు కూడా పూర్తిగా క్లియర్ చేసే పరిస్థితులు కూడా ఈ సమయకాలం వీరికి తప్పకుండా అనుకూలిస్తుంది. ఇక ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు మాత్రం కొంతవరకు కుదురు పడతాయని చెప్పవచ్చు. ఇంతకుముందు చేతిలో సరైన ధనము లేక సంపాదించినటువంటి ధనము నిలబడక కొన్ని రుణాలు అప్పులు ఏవైతే అయ్యి వాటి వలన బాధపడిన సంఘటనలు ఉన్నాయో ఆ సంఘటనలు ఆ సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడటము, ఆ రుణ బాధల నుంచి కూడా బయటకు రావటం జరుగుతుంది. కొంత వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి, బతుకుదెరువు చేసుకునే వారికి సంబంధించి ఈ సమయకాలం అయితే మాత్రం ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అనేటటువంటి పరిస్థితి ఉండదు. అలాగని ఒకరి దగ్గర అప్పుల ద్వారా మాటలు పడే పరిస్థితి లేకుండా వాళ్ళు రుణాలు అప్పులు బాధలు కూడా తీర్చుకునే పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి తప్పకుండా జరుగుతాయి. స్త్రీలలో పెద్ద పెద్ద ఉద్యోగ అవకాశాలు, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతితో కూడినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. పురుషులలో మాత్రము వ్యాపారంలో అధికంగా రాణించటము, పెద్ద పెద్ద వ్యక్తులతో స్నేహాలు, కాంట్రాక్ట్లు ఏర్పరిచేటటువంటి పరిస్థితులు పురుషుల్లో జరుగుతుంది. ఇక సమాజంలో గతకాలంతో పోలిస్తే ఇప్పుడు కొంత గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. కుటుంబంలో భార్యాభర్తలు ఇరువురు మధ్యన గతంలో కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఉంటే తొలగిపోయి ఒకరినొకరిని ఒకటవటము, అలాగే ఏదైతే ఇంతకుముందు కొన్ని కోర్టు సంబంధించిన గొడవలు, పేచీలు, కేసులు, కొట్లాట్లు, దీనికి సంబంధించిన వ్యవహారాలు అయితే ఏదైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కాస్త అనుకూలించి ఆ సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి. పిల్లల చదువుల గురించి, పిల్లల యొక్క పెంపకం గురించి, పిల్లల యొక్క పరిస్థితుల గురించి ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి వస్తుంది.
ఎందుకంటే వీరు ఎన్ని విధాలుగా వారి వారి తెలివితేటలను బట్టి కుటుంబ పరిస్థితులు అనుకూలం చేసుకుంటూ పోయినప్పటికీ పిల్లల మీదన మాత్రం కాస్త ఎక్కువగా శ్రద్ధ చూపించడం చాలా ముఖ్యం. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు, కుటుంబంలో ముఖ్యంగా తలపెట్టాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఏదన్నా భూములు కానీ, ఇళ్ళు కానీ, గృహాలు కానీ, వస్తువులు కానీ కొనుగోలు చేయాల్సినవి, పెళ్ళిళ్ళు, శుభముహూర్తాలు, ఏదైనా కుటుంబానికి సంబంధించిన శుభ కార్యక్రమాలు చేయాల్సినవి ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ముడిపడతాయి. అదేవిధంగా పరుల నుంచి మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలలో పురుషులలో మాత్రం పరస్త్రీలతో స్నేహాలు, పరపురుషులతో తగిలిన స్నేహాలు, గతంలో తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని పరిస్థితులు ఇప్పుడు మిమ్మల్ని ఏదో ఒక విధంగా నలుగురిలో నవ్వుల పాలు చేయటము, లేదంటే ఆ పరిచయాలు మీకు వ్యతిరేకంగా మారటము, వాటి వలన కాస్త సఫర్ అవ్వటము, ఆ తరహా సంబంధించిన పనులు ఎదురవుతాయి. అందులో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఆరోగ్య విషయంలో మాత్రము కాస్త ధైర్యంగా ఎటువంటి ఇబ్బంది పెట్టుకోవాల్సిన పని లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి అనుకూలంగా మారతాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ శుక్రవారం 9వ తారీఖు అమావాస్య రోజు ఉంటుంది కాబట్టి ఈ సమయకాలంలో మాత్రం మీరు ఏదైనా మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో మీ పేరు మీద అభిషేకాలు, అర్చనలు చేయించుకోవటము, కుదిరితే ఇంట్లో దీపారాధన చేసి దైవ సన్నిధిలో నిలబడటము, అలాగే ప్రయాణాలను నిషిద్ధం చేయండి. అదేవిధంగా దాన ధర్మాలు చేసే ప్రయత్నాలు చేయటము. ఈ రోజునాడు మీరు వీలైనంత వరకు ఏదైనా గంగ స్నానం అంటే నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయండి, చాలా మంచిది. కాబట్టి రాశి కలిగినటువంటి వారు మాత్రం ముఖ్యంగా మీరు ఏదైతే ఒక ప్రయత్నం, ఒక భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకుంటారో అది ఒకరు మీ చెప్పినా అది పూర్తిగా నమ్మరు కాబట్టి దాన్ని చేసి చూపించేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి అది ఒకరికి చెప్పడం కన్నా మీ స్వతహా మీరు చేసుకోవటమే ఇది మీకు చాలా మంచిగా ఉపయోగకరంగా ఉండేటువంటి అంశం. ఇది గుర్తుంచుకోవాల్సింది. ఇంకా మీరు ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లని తప్పకుండా ఫోన్ చేయండి. మీ సమస్యకి పరిష్కారం చెప్పబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాసరాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.